ఈరోజు makara rasi ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు గురు యొక్క గ్రహచార స్థితి వలన మీరు అనుకున్నటువంటి పనులు కాక కొద్దిగా విచారం కలిగి ఉంటారు. వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ మీరు చేస్తున్నటువంటి ఒక పనిలో కానీ లాభాలు లేక ఈరోజు కొద్దిగా మందకోడిగా వ్యవహారం అనేది ఉండగలదు. కొద్దిగా ధన నష్టం అనేది కలుగుతుంది. కుటుంబంలో కొన్ని చికాకులు కలిగేటువంటి యొక్క గ్రహచార స్థితి గలదు. మరియు విద్యార్థులు ఈరోజు చదువులో శ్రద్ధ లేకుండా ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం అనేది నెరవేరిక కొద్దిగా విచారంతో ఉంటారు. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి అధికారుల వలన కొద్దిగా ఇబ్బందులు కలిగి ఈ యొక్క రంగంలో ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు లేక కొద్దిగా వ్యవహారం అనేది ఇబ్బందికి గురి చేసేటువంటి ఒక గ్రహచార స్థితి గలదు. మరియు కుజుని యొక్క గ్రహచార స్థితి వలన అధికమైనటువంటి చెడు ఫలితాలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. ప్రతి వారితోటి విభేదాలు వచ్చేటువంటి యొక్క అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూ క్రయ విక్రయాదుల వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేక కొద్దిగా ధన రాబడి తక్కువగా ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు నష్టం అనేది ఎక్కువగా కలిగి ఉంటుంది. కుజగ్రహచార స్థితి వలన అనారోగ్య సూచన, విచారం, ఆందోళన, మనశ్శాంతి లేకుండా ఉండటం, ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు beautician, fashion designing, embroidery, tailoring, stationery మరియు ఫ్యాబ్రికేషన్, ఇంటీరియర్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి, కిరాణం, మెడికల్ రంగం వారికి ఈరోజు గ్రహచార స్థితి కొద్దిగా అనుకూలంగా లేకపోవడం వలన ధన రాబడికి సంబంధించినటువంటి యొక్క విషయాలలో అధికమైనటువంటి యొక్క ఇబ్బందులు అనేటివి కలగగలవు. రాహు యొక్క గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు లేక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున ఈ యొక్క గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించుకొని మినుములు దానం చేసిన మీరు చేసేటువంటి యొక్క వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు.